అష్టాదశ శక్తిపీఠాలలో పదమూడవది కామరూపాదేవి శక్తిపీఠం. ఈ కామరూపాదేవి శక్తిపీఠం అస్సాం రాష్ట్రంలోని గౌహతి నగరానికి రెండు కిలోమీటర్ల దూరంలో నీలాచల పర్వతం పైన ఉన్నది. ఈ ప్రదేశంలో సతీదేవి యొక్క యోనిభాగం పడిందని చెబుతారు. ఈ క్షేత్రంలో అమ్మవారు కామరూపాదేవిగా వెలసింది. ఈ కామరూపాదేవినే కామాఖ్య అని పిలుస్తారు. ఈ కామాఖ్య నామము చాలా ప్రసిద్ధమైనది. క్షేత్ర పురాణ గాథ. బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించే ముందు జగన్మాత అయిన ఆదిపరాశక్తిని స్మరించకుండానే అహంకారంతో సృష్టిని ప్రారంభించాడు. ఆ బ్రహ్మదేవుని అహంకారాన్ని అణచటం కోసం, అజ్ఞానాన్ని పోగొట్టటం కోసం ఆ బ్రహ్మదేవుని అహంకారం నుండే కేసి అనే రాక్షసుణ్ణి సృష్టించింది. ఆ కేసి అనే రాక్షసుడు ఆ బ్రహ్మదేవుణ్ణే చంపాలనుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు విష్ణుమూర్తిని శరణు వేడుకున్నాడు. ఆ రాక్షసుని నుండి బయటపడేందుకు విష్ణుమూర్తి సలహా మేరకు బ్రహ్మదేవుడు ఆ జగన్మాత గురించి ఘోర తపస్సు చేశాడు. అప్పుడు ఆ దయామయి అయిన ఆదిపరాశక్తి బ్రహ్మదేవునకు సాక్షాత్కారం ఇచ్చింది. బ్రహ్మదేవుడు ప్రార్థనలకు ఆ జగన్మాత కరుణించి ఆ కేశి అనే రాక్షసుని సంహరించింది. తరువాత బ్రహ్మదేవుడు తపస్సు చేసిన ప్రదేశంలో ఆదిపరాశక్తి ఒక యోని ముద్రను సృష్టించి ఆ యోని ముద్రను ఆరాధించి సృష్టిని ప్రారంభించమని బ్రహ్మదేవునికి చెప్పి ఆ జగన్మాత అదృశ్యమయ్యింది. బ్రహ్మదేవుడు మొదట ఆ యోని ముద్రను ఆరాధించి సృష్టిని ప్రారంభించాడు. ఆ యోని ముద్ర ఉన్న ప్రదేశమే కామాఖ్య. మరి ఒక గాథ. ఒకప్పుడు దక్షవాటికలో సతీదేవి ఆత్మాహుతి చేసుకున్న తరువాత శివుడు తపస్సులో నిమగ్నమైపోతాడు. తారకాసురుడు ఒక్క శివుని పుత్రుని చేతిలో తప్ప మిగిలిన ఏ దేవ దానవ మానవుల చేతులలోనూ స్త్రీల చేతిలోనూ మరణం లేకుండా శివుని చేత వరాన్ని పొందుతాడు. సతీ వియోగంలో ఉన్న శివునికి పుత్రులిక కలగరని భావించి లోకాలన్నింటినీ పీడించి జనులను మునులను బాధించటం మొదలుపెట్టాడు తారకాసురుడు.
బ్రహ్మాది దేవతలు విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి తారకాసురుడు వారిని పెట్టే బాధలను మొరపెట్టుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఒక ఉపాయం చెబుతాడు. ఆ విష్ణుమూర్తి ఇచ్చిన సలహాతో బ్రహ్మాది దేవతలు మన్మధుని దగ్గరికి వెళ్ళి అతడిని పురుగొల్పుతారు. తపస్సులో నిమగ్నమైన శివుని దగ్గరికి వెళ్ళి మన్మధుడు తన వికారాలతో శివుని తపస్సును భంగం చేస్తాడు. శివుడు ఆగ్రహించి మన్మధుణ్ణి తన ముక్కంటితో భస్మం చేస్తాడు. శివుడు తపస్సులో నిమగ్నమైన సమయంలోనే సతీదేవి హిమవంతునికి పుత్రికగా పార్వతీదేవిగా జన్మించి యవనవతి అయి శివునకు ఉపచారాలు చేస్తూ ఉండేది. అప్పుడు రతీదేవి శివుని ఫాలనేత్రాగ్నికి భస్మమైన తన భర్తను బ్రతికించమని శివునిని ప్రార్థిస్తుంది. దేవతలందరూ ఇందుకు మన్మధుడి తప్పు ఏమీ లేదని, దానికి వారే బాధ్యులమని చెప్పి మన్మధుని బ్రతికించమని శివుణ్ణి వేడుకుంటారు. అప్పుడు శివుడు మన్మధుని తిరిగి బ్రతికిస్తాడు. రతీ మన్మధులు ఇరువురు తిరిగి శివుని ప్రార్థించగా శివుడు కామాఖ్య రూపాన్ని పూజించి యోనిముద్ర ఉన్న ప్రదేశంలో అమ్మవారికి ఆలయాన్ని నిర్మించమని చెబుతాడు శివుడు. అప్పుడు మన్మధుడు విశ్వకర్మను పిలిపించి కామాఖ్య ఆలయాన్ని నిర్మింపచేసి మొదట ఆ అమ్మను ఆరాధించాడు. ఆ ఆలయం కాలక్రమంలో కాలగర్భంలో కలిసిపోయింది. ఆ తరువాత కాలంలో కామాఖ్య ఆలయం మరల నిర్మించబడినది. గర్భాలయంలో యోనిభాగం శిలారూపంలో ఉంటుంది. అమ్మవారి విగ్రహ స్వరూపం గర్భాలయంలో ఉండదు. దీనినే యోనికుండం అని అంటారు. నిరంతరం ఆ యోనిముద్ర నుండి నీరు స్రవిస్తూ ఉంటుంది. యోనికుండం నుంచి స్రవించే ఆ నీరు ఉత్తర భాగం నుండి దక్షిణ భాగానికి ప్రవహిస్తూ గర్భాలయంలోనే ఇంకిపోతుంది. ఈ పవిత్ర జలాలను భక్తులు తీర్థంగా స్వీకరిస్తారు, శిరస్సుపై చల్లుకుంటారు. ఈ కామాఖ్య ఆలయంలో ఒక ప్రత్యేక విశేషం ఉంది. ప్రతి సంవత్సరం ఆషాఢమాసంలో శుద్ధ సప్తమి మొదలు ఏకాదశి వరకు యోనికుండం నుంచి స్రవించే నీరు రంగు మారి ఎర్రగా వస్తాయి. ఆ సమయంలో అమ్మవారికి ఋతుస్రావం జరుగుతున్నట్లు భావించి మొదటి మూడు రోజులు ఆలయాన్ని పూర్తిగా మూసివేస్తారు. నాలుగవ రోజున అమ్మవారికి అభిషేకించి భక్తులను అనుమతిస్తారు. ఐదవ రోజున అంబువాసి యోగమనే ఉత్సవాన్ని నిర్వహిస్తారు. తాంత్రిక సంబంధంగా ఈ క్షేత్రం ప్రసిద్ధి చెందింది. యాత్రా మార్గము.
విజయవాడ, సికింద్రాబాదుల నుండి నేరుగా ఈ క్షేత్రానికి రైలు సౌకర్యం ఉంది. గౌహతి రైల్వే స్టేషన్ నుండి ఏడు కిలోమీటర్ల దూరంలో ఈ క్షేత్రం ఉంది.